దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. దేవుడు మనకు సహాయకుడై ఉన్నారు. మరొక రోజులో మనం జీవించడానికి దేవుడు కృప చూపి ఉన్నారు. దేవుడు చాలా మంచివారై ఉన్నారు. భయపడకండి, పరిస్థితులను చూసి కలవరపడకండి. దేవునికి మించిపోయిన సమస్య ఏదీ లేదు. దేవుడు మనల్ని విడిచిపెట్టే ప్రసక్తి ఏమీ లేదు. దేవుడు చాలా చాలా మంచివారై ఉన్నారు. ప్రార్థన చేసుకున్నారా ఈరోజు? బైబిల్ చదువుకున్నారా ఈరోజు? దేవునితో కొంత సమయం గడిపారా ఈరోజు? మనల్ని మనం పరిశీలన చేసుకున్నాం అంటే మనం చేయవలసింది మనం చేయాలండి. కొంతమంది గాలిలో దీపం పెట్టి ఆ మరి అంటారే సామెత, అంత నువ్వు చూసుకో అన్నట్టుగా కాదు కదా. మనం చేయాల్సింది మనం చేయాలి కదా. మనం చేయాల్సింది చేసి మన ప్రయాసం మనం పడి మరి తుది నిర్ణయం దేవునికి విడిచిపెట్టాలి కదా. అది దేవుని పద్ధతి. అలాగా దేవుడు తప్పకుండా సహాయము చేస్తారు. ఒక అద్భుతమైన మాటని మనము మనం నేర్చుకుందాం. చూడండి, ఆ ముప్పై ఒకటవ అధ్యాయము కీర్తనల్లో పంతొమ్మిదవ వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఎంత అద్భుతమైన మాట. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము అంటూ ఉన్నాడు. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము అంటూ ఉన్నాడు. అంటే మేలు తప్పకుండా చేస్తారు. భయభక్తులు గల జీవితం, దేవునిని ఆశ్రయించిన జీవితం అది చాలా ముఖ్యం కదా. దేవునిని అంగీకరించిన జీవితం చాలా ముఖ్యం కదా. చూడండి, ఈ ఈ ఊరు నుంచి మరొక ఊరు వెళ్ళాలండి. ఈ ఊరు నుంచి మరొక ఊరు వెళ్ళినప్పుడు మార్గం తెలిసి ఉండాలి కదా. మార్గం తెలియకుండా ఎలా వెళ్తావు? ఎలానైనా వెళ్తానంటే కుదరదు కదా. అలాగా దేవుని యొక్క మేలులు మనం పొందుకోవాలని, దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క కాపుదలలు అనుభవించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి ఎక్కడ మిస్ అవుతున్నారు కొంతమంది? భయభక్తులు గల జీవితాన్ని లేదా దేవుని ఆశ్రయించలేని జీవితాన్ని కోల్పోతున్నారు, మిస్ అవుతున్నారు. కొంతమంది నామకార్థంగా ఏదో నేను కూడా గుడికి వెళ్తున్నాను, చర్చికి వెళ్తున్నాను, మరి ఒకరోజు సరిపోద్దులే, ఓ భక్తి చాలా ఎక్కువ అవుతుంది ఈ మధ్య అనని మరి తమను తాము అతిశయంగా భావించుకుంటుంటారు. అది కూడా కరెక్ట్ కాదు కదా. దేవుని మీద ఆధారపడుట, భయభక్తులు గల జీవితాన్ని జీవించుట అది మనకు ఎంతగానో ఆశీర్వాదకరమై ఉన్నదండి. మన కుటుంబములకు ఎంతగానో ఆశీర్వాదకరమై ఉన్నదండి. దేవుడు మరచిపోనేది ఎటువంటి దేవుడు, దేవుడు మారనటువంటి దేవుడు. దేవుడు తప్పకుండా దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. రానయ్యన కాలం నీకు ఆశీర్వాదకరంగా ఎంచబడుచున్నది. దేవుడు నమ్మదగిన వాడు. దేవుడు ఇటు గొప్ప మాటని వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మహిమగల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి, ప్రజలను దీవించండి, మీరు ఆశీర్వదించండి. మీ మాటల్లో జీవమన్నది. మీ మాట ఎంతో ఉన్నతమైన అద్భుతమైన ఆశీర్వాదాన్ని తీసుకొచ్చినదిగా ఉన్నది. భయభక్తులు గల జీవితం, మిమ్మల్ని ఆశ్రయించిన జీవితం, దయచేసి మీరు సిద్ధపరిచిన మేలు, మీరు దాచించిన మేలు అనుభవించినట్లుగా కుటుంబాలకు సహాయం చేయమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ, దేశం మీద సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.